హలో ఫ్రెండ్స్, ఓవర్లాక్ మిషన్ దారాలు ఎలా ఎక్కించాలనేది ఒక సిస్టర్ కాదండి, చాలామంది అడిగారు, ఒకరు ఇద్దరు కాదు. అయితే ఇది ఏంటంటే బాగా ఇరుకుగా ఉంటుందండి, చూపించాలన్నా ఇబ్బంది అనమాట. కనీసం ఒకరు వీడియో అంటే ఒక కెమెరా పట్టుకుని చూపించినా కూడా కనిపించదు. అయితే మిగతా ఫస్ట్ రెండు చాలా ఈజీ, నార్మల్గా మనకి మిషన్ ఎలా ఎక్కించేసుకుంటాం అలా ఎక్కించేసుకోవచ్చు. మూడోది ఉంది చూసారా, మామూలుగా ఉండదు చుక్కలు. ఇప్పుడు సగం వరకు ఎక్కించాను, అది పెద్దగా ఏమీ కష్టం ఉండదండి సగం వరకు. ఎందుకంటే మనకి ఇక్కడ స్క్రూ లాగా ఉంది కదా, అక్కడి నుంచి ఎక్కించేసి ఇక్కడ చూడండి లోపల నుంచి తీసుకొచ్చి అక్కడ ఒక హుక్ ఉంటుందన్నమాట. ఆ హుక్కి టచ్ అయ్యేటట్టు చూడాలి. అలా టచ్ అయ్యేట్టు చూడాలంటే చాలా చీకటిగా ఉంటుంది, నేను చూపించినా కూడా మీకు కనిపించదు. అది మీరు దగ్గరికి వెళ్ళి మీ కళ్ళతో చూస్తే తప్ప కనిపించదు, ఓకేనా. అలా తీసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక సూదిలాగా ఉంది చూసారా, దాంట్లోకి హోల్ ఉంటుంది, దాంట్లోకి ఎక్కించాలి. అలా ఎక్కించాలంటే ఫస్ట్ ఒక థ్రెడ్ కట్ చేసేసుకుని ఇలా మన వైపుకి రావాలన్నమాట. అలా రాదండి. ఇప్పుడు వేరే ఒక చిన్న ముక్క కట్ చేసాను దారము, ఆ ముక్కని ఇక్కడ నా వైపు నుంచి పెడుతున్నాను చూడండి, ఇలా పెట్టాలన్నమాట. ఇరుకుగా ఉంటుంది. ఈ దారాలు ఎందుకు తెగిపోతాయంటే పెద్ద పెద్ద దారాలు పెడతాం కదా మనం, ఒక్కొక్కసారి చిక్కడిపోయి తెగిపోతూ ఉంటాయి. అదేవిధంగా లోపల డస్ట్ ఉండిపోయి కూడా తెగిపోతాయి. కామన్ అది, తెగిపోవటాలని పెద్దగా తప్పేం కాదు, కానీ ఇంకో మనం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాట్ వేసాను, అంటే ఒక చిన్న పీస్ లోపల పెట్టి నాట్ వేసి దాంతో లాగుతానమాట. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది ఇంకో ఇలాగా, ఓకేనా. అటువైపు నుంచి పెట్టాలంటే ఇబ్బంది. అయితే మళ్ళీ ఇంకొకటి లోపల ఇంకొక హోల్ ఉంటుందండి, అది పెట్టలేదనుకోండి రాదనమాట. ఆ హోల్ని మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలి, నా వైపు నుంచి అవతల వైపుకి పెట్టాలి. నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒకటే హోల్కి పెట్టాను, రాదు, ఒక హోల్కి పెడితే రాదనమాట. సో ఇలా వచ్చింది కదా, నాకైతే పెద్దగా డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు, ఎక్కడో తేడా కొడుతుంది, ఏదో మిస్ అయినట్టు. అదే ఒక హోల్ పెట్టలేదు కదా దానివల్ల అనమాట. మీకు చూపిస్తాను ఏ హోల్కి ఏం పెట్టకపోతే ఏం జరుగుతుంది అనేది చెప్తాను మీకు. సో లోపల నుంచి దారం తీయడానికి నేను పట్టుకున్న ఆ ఇన్స్ట్రుమెంట్ ఉంది కదా, ఆ క్లిప్పర్, అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఇలా పెట్టేశాను కదా, ఇక్కడ ఏం జరిగిందో చూడండి. దారాలని లోపల ఉన్నాయి కదా, తొక్కుకుంటూ వెళ్ళిపోయాను, ఆ లోపల ఉన్న దారాలను చిక్కడిపోయినాయి అనమాట. పెద్ద ప్రాబ్లం అయిపోయింది నాకు. కొంచెం ఉంటే నేను మళ్ళీ ఇదంతా తీసుకెళ్ళి రిపేర్ షాప్లో ఇవ్వాల్సి వచ్చేది. తొక్కుతుంటే టైట్గా అనిపిస్తుంది, ఏంటి ఇలా టైట్గా అయిపోతుంది ఏంటి, అసలు తిరగట్లేదు అనమాట. ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పేసి మళ్ళీ నేను ఓపెన్ చేశాను, చాలా గట్టిగా అయిపోయింది. దారా లోపల పెట్టేసి క్లోజ్ చేశాను కదా, తిరగట్లేదు, అస్సలు తిరగట్లేదు. ఎంత ట్రై చేసినా వీలు తిరగట్లేదు, ఎక్కడో పట్టేసింది అనమాట. ఇలాంటప్పుడు మీరు రిస్క్ చేసుకోకూడదు, ఏం కాదని చెప్పేసి బలవంతంగా వీల్ని తిప్పకూడదండి. నేను బయటకు తీసుకొచ్చేసి చూస్తే ఇదిగోండి ఇక్కడ ఇరుక్కుపోయిందనమాట. అర్థమైంది కదా. అది ఇలాంటి పనులన్నీ జరుగుతూ ఉంటాయి కంగారులో, కొంచెం చూసుకుని చేసుకోవాలి. ఇక్కడ దారం తీయకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇంకొక కొంచెం దారం ఉంది, ఇదిగోండి ఇక్కడ ఉంది దారం, తీయాలి. ఇది చూడండి ఇక్కడ నాకు రావట్లేదు అనమాట. అంటే నేను ఇంకొక హోల్కి పెట్టలేదు కదా దారం, అందుకుని. నేను 6500 కొన్నానండి కింద స్టాండ్తో కలిపి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి, చేయకపోతే మాత్రం ఇలాగే అయిపోతుంది. ఇంకోటి మళ్ళీ దారం ఇరుక్కుపోతుంది ఇక్కడ. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవన్నీ దారాలు దారాలు ఉంటాయండి, 3 దారాలు ఉంటాయి మొత్తానికి. ఆ 3 దారాలు కూడా కరెక్ట్గా ఉంటేనే ఫినిషింగ్ వస్తుంది అనమాట, లేకపోతే రాదు ఫినిషింగ్. ఇదిగోండి ఇక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లోంచి తీయాలన్నమాట. హోల్ నుంచి తీస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే మాత్రం మనకి ఏం జరుగుతుందో తెలుసు కదా, సరిగ్గా రాదు ఫినిషింగ్ అనేది. ఫినిషింగ్ అనేది సరిగ్గా రాక నీట్గా కనిపించదు బ్లౌజు. ఓకేనా? ఇలా లోపంచి ఇలా తీయాలి. చూడండి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలన్నమాట. ఇలాగ ఆపోజిట్లో పెట్టాలి. అక్కడ హోలు కూడుకుపోయింది ఏదో చెత్తబడి, నేను మళ్ళీ క్లీన్ చేశాను. చూడండి ఇలా ఆపోజిట్లో నా వైపు నుంచి అవతల వైపు పెట్టాలి. ఇంకొక హోల్ ఉంది కదా ఫస్ట్లో పెట్టాను, అవతల వైపు నుంచి నా వైపుకి అనమాట. పెద్ద కష్టమే కాదండి, స్టార్టింగ్లో నన్ను చాలా భయపెట్టించేశారు అందరూ కూడాని, అమ్మో చాలా కష్టం చాలా కష్టం అని. నాకేమంత కష్టం అనిపించలేదు, కొంచెం ఈజీగానే చేసేసాను. కొంచెం అలవాటు అవ్వాలన్నమాట అంతే. అలవాటు అయితే ఏదైనా ఈజీగానే ఉంటుంది. ఇలాగా ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ లాగేయటమే. ఓకేనా? అక్కడ చెత్త ఉంది అంతా కూడాని, చెత్త వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందన్నమాట. అయిపోయిందండి, సెట్ అయిపోయింది. ఆ దారం తెగితేనే ఇబ్బంది అనమాట, లేదంటే లేదు. మిగతాదంతా బాగానే ఉంటుంది. ఇవంతా కూడా నీట్గా, కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది, ఇది బయటకు తీయాలి ఈ దారాన్ని. మొత్తానికి 3 దారాలు, ఒకటి పైనుంచి వస్తుంది, ఒకటేమో రైట్ సైడ్ నుంచి వస్తుంది, ఒకటేమో లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుంది. లెఫ్ట్ సైడ్దే కష్టం, పైనుంచి వచ్చేది ఈజీ. మామూలుగా మన బ్లౌజు అది మన నార్మల్ మిషన్కి ఎలాగైతే పెడతామో అలా పెట్టేయచ్చు. రైట్ సైడ్ది కూడా ఈజీయే, చూపిస్తాను ఇప్పుడు. అది కూడా పోయింది రైట్ సైడ్ కూడా, అది కూడా ఎలా ఎక్కించాలని చూపిస్తాను. అయిపోయిందండి.
పైన ఏదన్నా ఇరుక్కున్నా కూడా, అంటే పైనుంచి వచ్చే దారం కూడా ఏమైనా ఇరుక్కున్నా కూడా మనకి రాదనమాట, అప్పుడు తెగిపోతాయి దారాలు. మీరు మిషన్ కొనుక్కునేటప్పుడు చెప్తారు కదా ఎలాగ ఎక్కించాలనేది, ఒక వీడియో షూట్ చేసి పెట్టుకోండి, లేదంటే శ్రద్ధగా వినండి, అప్పుడు మీకు ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను కుడుతున్నాను చూడండి, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. పైన ఇరుక్కుందనమాట, ఏదో తగిలి ఇరుక్కుంది. ఇప్పుడు బాగానే వచ్చింది కదా, మళ్ళీ కింద దారం తెగిపోయింది, చూపిస్తాను అది చూడండి. చక్కగా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రెండోది కూడా కుడుతుంటే ఇంకొక దారం తెగిపోయింది అనమాట. చూసారా, తెగిపోయింది. నాకు రెండే దారాలు బయటకు వచ్చినాయి, మూడో దారం రాలేదు. అది ఎక్కడుందా అని వెతికితే రైట్ సైడ్ ఉన్న దారం తెగిపోయింది అనమాట. ఇవన్నీ బాగానే ఉన్నాయి, మళ్ళీ ఇదేమైనా అయిందేమో అనుకున్నా, ఇక్కడది రైట్ సైడ్ వైపుకి తెగిపోయింది. అది కూడా చూపిస్తాను మీకు, అది ఎలా ఎక్కించాలి ఏంటనేది. వీడియో స్కిప్ చేయకండి, అర్థం కాకపోవచ్చు కానీ నేను చెప్పేది వింటే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా, ఇలాగ ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటాయి. మన వైపుకి దారానికి లాగాలి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు మళ్ళీ నా వైపు నుంచి అవతల వైపుకి, ఇవి అన్నీ జిగ్జాగ్ టైప్లో ఉంటాయండి. జిగ్జాగ్ ఎలా ఉంటుంది అలా ఉంటాయన్నమాట దారాలన్నీ కూడాని. ఇదిగోండి, ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఇలాగ లాగేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సూది వస్తుంది తిప్పినప్పుడు, ఆ సూదిలోకి ఎక్కించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసింది, అంతే, సెట్ అయిపోయిందండి. చూసారు కదండి ఎన్ని తిప్పలో ఊడిపోతే. కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుంటే దారాలు ఏమీ ఊడకుండా ఉంటాయన్నమాట. ఊడటం కామనే కానీ మనం నేర్చుకుని పెట్టుకోవాలి ఏదైనా సరే. నేనైతే ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. సేమ్ ఇలాగే చూపించారు, అర్థం కాలేదు ఫస్ట్, తర్వాత తర్వాత మెల్లమెల్లగా బ్రెయిన్లోకి ఎక్కిందనమాట. ఆ రోజు ఆ అన్న, ఇది అమ్మిన అన్న చెప్పాడు ఎలా ఎక్కించుకోవాలని, కానీ మనకు అంత తొందరగా అర్థం కాదు కదా ఫస్ట్ టైం తీసుకునేటప్పుడు. తర్వాత తర్వాత నేనే బాగా ప్రాక్టీస్ చేస్తే ఎన్నో వీడియోస్ చూసాను, ఎన్నోసార్లు చూసాను. ఒకసారి చూస్తే రాదండి ఏదైనా సరే, 2-3 సార్లు చూడాలి. అందుకు నేను చెప్తా ఉంటాను మన వీడియోస్లో, ఒక రోజుతో రాదు మనకి టైలరింగ్, వింటా ఉండాలి. వింటంలో సగం వస్తుంది, చేయటంలో మిగతా సగం వస్తుంది అనమాట. సో అయిపోయిందండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చాలామంది అడిగారు అనమాట, దారాలు ఎలా ఎక్కించాలో చెప్పండి అక్క, మిమ్మల్ని చూసి నేను ఓవర్లాక్ మిషన్ తీసుకున్నానని. అంటే బాగా లోపలికి ఉంటాయి హుక్కులు, అవన్నీ పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూడండి కుడతాను, బాగా వచ్చింది, సెట్ అయిపోయిందిలేండి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా లోపలికి తోసుకుంటూ వెళ్ళిపోతుంది క్లాత్ని, మనం పాదాన్ని పైకి ఎత్తాల్సిన అవసరం లేదు.
అయిపోయిందండి. స్టార్టింగ్లో ట్రబుల్ ఇస్తుందిలేండి, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అంతేనండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఎప్పుడైనా దారాలు పోతే మాత్రం ఇలా ఎక్కించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.